ఒక సాకు ఎత్తుక్కోవడం అవుతుంది తప్పించి మరేం కాదు. అక్కడ
సూపర్ సిక్స్ అమలు విషయంలో జాప్యం దేనికంటే నాలుగు నెలలే కదని వేచి చూడాలంటారా? నాలుగు నెలలు అయినా ఇంకా ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించవచ్చు అంటారా?
పైసలు ఉండాలి అని చెప్తున్నారు కదా, ఇక్కడ ఒక స్ట్రాటజీ ఉంటుంది. చంద్రబాబు ఏంటంటే ఏది చేసినా దానికి ముందుగా టముకు కొట్టేవాళ్ళు ఉంటారు, చెయ్యకపోయినా దాని ఫెయిల్యూర్ ఎదురోళ్ళ మీదకి తోసేసేవాళ్ళు ఉంటారు. అది వ్యూహాత్మకంగా నడిచేటటువంటి ఒక ఎత్తుగడ ఆంధ్ర రాష్ట్రంలో సాగుతూ ఉంటుంది. ఇందులో ప్రధానమైనటువంటి వ్యవహారం ఏంటంటే ఈవేళ చేతిలో ఉన్నటువంటి వనరులన్నీ కూడా అమరావతి వైపుకే వాడాలనుకుంటున్నారు. ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ డబ్బులు ఇస్తుంది, అమరావతికి వాడదాం. అనేక చోట్ల సంస్థలు వస్తాయి, అమరావతికి వాడదాం. టోటల్గా అమరావతి, పోలవరం ఈ రెండు ఎజెండా పూర్తి చేస్తే ఈ సంక్షేమ పథకాలు ఇప్పుడు ఏమంటారు, ప్రతిసారి డబ్బులు లేవు, మొత్తం ఖాళీ చేసాడు, నాశనం అయిపోయింది. ఇది జనంలోకి తీసుకెళ్ళాలి. ఇంతకుముందు ఎలక్షన్స్ ముందు అది తీసుకెళ్లారు, ఇప్పుడు ఇచ్చేసారనుకోండి, మరి ఎట్ట ఇచ్చామని అంటారు కదా. కాబట్టి ఇప్పుడే ఇవ్వకూడదు. jagan నాశనం చేశాడు, నాశనం చేశాడు, అందుకే ఇవ్వలేకపోతున్నాం, అందుకే ఇవ్వలేకపోతున్నాం. అయినా ఇదిగో చూసారా అన్న క్యాంటీన్ పెట్టాను, అయినా ఇదిగో చూసారా మూడు గ్యాస్ సిలిండర్లు పెట్టా, అయినా ఇదిగో చూసారా రేపు పొద్దున ఇంకోటి ఏదో పథకం తెస్తారు. అంటే jagan వలన ఇవ్వలేకపోతున్నా ఇవ్వలేకపోతున్నాం, కానీ నేను సంపద సృష్టించిస్తున్నా, ఈ సంపద సృష్టి అనేటటువంటిది నాకే చేతొచ్చు. ఇది జనంలోకి తీసుకువెళ్ళేటటువంటి ఎత్తుగడలో భాగంగా నిదానంగా చేసుకొస్తారు. ఒక్కొక్క ఏడాదికి ఒక్కొక్కటి చొప్పున ఇప్పుడు ఇది ఇచ్చారు, మేబీ ఒక ఐదారు నెలల తర్వాతన ఇంకొక పథకాన్ని తీసుకుని వస్తారు, ఇంకొక పథకాన్ని ఇంకొక ఆరు నెలల తర్వాతన, అట్లాగా ఏడాది లాస్ట్ ఇయర్ దాకా.